హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్.
నిన్ను కూడా కలిపి తీసా.
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజైతే మీకు పాలవంచ కొత్తగూడెం
హాయ్ ఫ్రెండ్స్.
పాలవంచ దగ్గర పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే చూపిస్తున్నాను, చూడండి. టెంపుల్ చూ ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇదైతే జన్మస్థలం అన్నమాట. అమ్మవారు ఇక్కడే ప్రతి సారీ
ఇక్కడే వెలిసారు అంటారు. ఇది జన్మ స్థలం. అమ్మవారు అసలు వెలిసిందైతే ఇక్కడే. ఇక్కడ పండగలు అవి కూడా చేస్తారంట. అమ్మవారికి కోళ్ళు మేకలు ఎదిరించి పక్కన చేసుకుంటారంట. ఇదైతే గర్భగుడిలో అమ్మవారు అన్నమాట. చూడండి, అమ్మవారు పక్కన ఉత్సవ విగ్రహాలు.
పాల్వంచలో పెద్దమ్మ తల్లి గుడి, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి.